Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టెట్కు ప్రిపేర్ అవుతున్న మిత్రుల కోసం ఈ వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. టెట్కు ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. రక్తపోటును నియంత్రించే hormone? Thyroxine, insulin, adrenaline, pituitary గ్రంథి. ఎడ్రినలిన్ అనేది రైట్ ఆన్సర్. రెండవ ప్రశ్న, ఇన్సులిన్, ఈస్ట్రోజన్ అనేవి బ్యాక్టీరియాలు, ఫంగస్లు, క్రిములు, హార్మోన్లు. ఇన్సులిన్, ఈస్ట్రోజన్లు హార్మోన్లు. మూడవ ప్రశ్న, అధిక ఆవేశాన్ని కలిగించే గ్రంథి ఏది? పిట్యూటరీ గ్రంథి, ఎడ్రినల్ గ్రంథి, థైరాయిడ్ గ్రంథి, సెలైవరీ గ్రంథి. ఆప్షన్ 2 ఎడ్రినల్ గ్రంథి అనేది రైట్ ఆన్సర్. నాలుగో ప్రశ్న, మానవ దేహంలో అధివృక్క గ్రంథి వేటిపై ఉంటుంది? చిన్న ప్రేగు, గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు. అధివృక్క గ్రంథి అనేది మూత్రపిండాలపై ఉంటుంది. ఐదో ప్రశ్న, తమ జాతి జీవులపై ప్రభావం చూపించేవి జీవ శరీరం నుంచి బాహ్యంగా విడుదలయ్యే సమ్మేళనాన్ని ఏ విధంగా పిలుస్తారు? సబ్ హార్మోన్లు, న్యూరో హార్మోన్లు, ఫిరమోన్లు, న్యూరో ట్రాన్స్మిటర్. ఫిరమోన్లు రైట్ ఆన్సర్. ఆరో ప్రశ్న, స్త్రీ జీవుల్లో ద్వితీయ లైంగిక లక్షణాల అభివృద్ధిని నియంత్రించేది? Oestrogen, oxytocin, testosterone, progesterone. Oestrogen right answer. ఏడో ప్రశ్న, శిశువుల్లో మాత్రమే ఉండి కౌమార దశలో అంతరించే గ్రంథి ఏది? థైరాయిడ్, థైమస్, పీనియల్ గ్రంథి, పీయూష గ్రంథి. థైమస్ గ్రంథి శిశువుల్లో మాత్రమే ఉండి కౌమార దశలో అంతరిస్తుంది. ఎనిమిదవ ప్రశ్న, గర్భ నిరోధక మాత్రల్లో ఉండే హార్మోన్ ఏది? Oestrogen, progesterone, oxytocin, prolactin. Progesterone is the right answer. తొమ్మిదవ ప్రశ్న, పిత్తాశయాన్ని సంకోచింపజేసి పైత్యరసాన్ని స్రవింపజేసే హార్మోన్? Secretin, insulin, cholecystokinin, adrenaline.
కొలిసిస్టోకైనిన్. ఈ వీడియోలో చివరి ప్రశ్న, లైంగిక కార్టికాయిడ్ల అధిక స్రావం వల్ల వచ్చే వ్యాధి? విరిలిజం, హిర్సుటిజం, గైనకోమాస్టియా, పైవన్నీ. పైవన్నీ రైట్ ఆన్సర్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఈ విషయాన్ని షేర్ చేయండి.